హలో అండి, welcome to my channel. Just 4 minutes వ్లాగే, skip చేయకుండా చూడండి. సో ఈ వ్లాగ్లో Vinayaka chavithi నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకోబోతున్నా. సో ఇది ముందు రోజు మాట. సో ముందు రోజు ఒక పక్క నుంచి వర్షం పడుతున్నా సరే ఈ కడగడాలు మాత్రం అసలు మిస్ అవ్వమాట. సో తెలుసు కదండి, Vinayaka chavithi అందరి ఇళ్లల్లో చేసే పనే అది. సో హౌస్ అంతా క్లీన్ చేసుకోవాలి కదా. సో బాల్కనీస్, నాకు కారిడార్స్ చాలా పెద్దది. సో అదంతా కడగాలి. ఇంకా ముందు రోజు ఈవినింగే నేను గుమ్మాలకి పసుపు కుంకాలు కూడా పెట్టేసుకున్నాను. సో మనకి చాలా ఇంపార్టెంట్ పని ఏంటంటే 5 డేస్కి వన్స్ ఖచ్చితంగా నేను బెడ్షీట్స్ అయితే చేంజ్ చేస్తాను. ఇంకా festival అయితే చెప్పక్కర్లేదు కదా. సో అది చాలామంది కార్పెట్ లింక్స్ అయితే అడుగుతున్నారు. నేను నా యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, చెక్ చేయండి. లేదా షార్ట్ వీడియోస్లో కూడా కింద ట్యాగ్ చేస్తున్నాను. సో ఫైనల్లీ బెడ్షీట్ కూడా అన్నీ వేసాను. మనకి యాక్చువల్గా పండుగ అంటేనే ఎక్స్ట్రా పనులు చాలా ఉంటుంది. వాటిల్లో ఈ బెడ్షీట్స్, కర్టన్స్, సోఫా కవర్స్ ఇవన్నీ చేంజ్ చేయడం పెద్ద పని అయినా సరే మెయిన్ చేయాల్సింది ఆ పని. ఎందుకంటే పూజ చేసినప్పుడు మనం కూర్చుంటాం, లెగుస్తాం అయ్యాక పండుగల్లో. సో అలాంటివన్నీ ముందు క్లీన్ చేసుకోవాలి. సో ఇంకా ముందు రోజు ఈవినింగే మామిడాకులు ఇవన్నీ కూడా ముందు రోజే పెట్టుకుని, ఎందుకంటే మార్నింగ్ మనకి తెలుసు కదా, వంట చేస్తూ పూజ రూమ్ సర్దుతూ ఉన్నప్పుడు ఇలాంటివి కుదరవు కాబట్టి. బై డిఫాల్ట్ మా హస్బెండ్కి రాదు మామిడాకులు కట్టడం, మా అత్తయ్య గారికి రాదు. సో పని ఒక వంట, పూజ ఇవన్నీ ఇంకా నేను సింగిల్గా హ్యాండిల్ చేసుకోవాలి. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ముగ్గు చూశారు కదా, వేసినప్పుడు కనబడలేదు కానీ ఇప్పుడు కనిపిస్తుంది ఆరిన తర్వాత. ఆ టైల్స్ మీద కూడా నేను వేయడం వదలను. సో ఇంకో పక్క నుంచి ప్రసాదాలు అయితే చేస్తున్నమాట. నేనైతే ఈసారి కొంచెం తక్కువే చేశాను, అంటే 5, ఎప్పుడు కూడా 9 నైవేద్యాలు చేస్తాను కదా, ఈసారి 5 చేశాను, కొంచెం హెల్త్ సహకరించక. సో అదండి, ఇక్కడ పాల తాలికలు చేశాను. అండ్ నెక్స్ట్ కుడుములు, దేవుడికి పెట్టాల్సిన మెయిన్ 2 ఇంపార్టెంట్ కదా. సో పాల తాలికలు, కుడుములు, ఇంకేముంటుంది, శనగలు, పులిహార, ఇంకేదో ఉంది, సేమియా కేసరి. సో అది ఇంకా అది కాకుండా అటుకులు తెలుసు కదండి, బెల్లం అది ఖచ్చితంగా పెట్టాలి కదా వినాయకుడికి. సో అది చేశాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు ఎన్ని ప్రసాదాలు అంటే ఒక 3, కొంతమంది 5, 9 అలా చేస్తారు. ఎవ్రీ ఇయర్ కూడా పెంచుకుంటూ పోవాలంటే ఒక్కొక్క ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఇంకా ప్రసాదాలు చేసినప్పుడు అది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. సో పాలి మాత్రం మేము పాలి పెడతాం, కలసం పెడతాం. పాలి అయితే ఆ రోజు మార్నింగే, ముందు రోజు నైట్ తెచ్చిన. సో ఆ రోజు మార్నింగ్ ఇంకా ఫ్రెష్గా అప్పుడే ఇంకా పసుపు కుంకాల బొట్లు అవన్నీ కూడా, ఇంకా ఫ్రూట్స్, బనానా, తమలపాకులు, మామిడాకులు ఇవన్నీ కూడా వాటర్లో కడిగి అప్పుడు పెడుతున్నా. ఎందుకంటే మనకి అవి లారీల్లో దించినప్పుడు బయట నుంచి వచ్చినప్పుడు కింద పడిపోతాయి కాబట్టి కొబ్బరికాయ, అటుకులు అవన్నీ కూడా కడగాలన్నమాట. సో అది ప్రసాదాలు అయితే మనం కొత్తగా తెచ్చుకున్న గ్రాసరీస్తో వండాలి. సో బయట నుంచి తెచ్చినవన్నీ కూడా శుభ్రంగా కడిగి పెట్టాలి. సో అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా పూజ చేసేవాళ్ళు. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఇంకా అది ఫైనల్గా పూజ రూమ్ అయితే చూడడానికి సింపుల్గా కనబడ్డా దగ్గర దగ్గర ఎంత టైం పట్టిందో నాకు అవన్నీ చేయడానికి. ఎందుకంటే పాలి కట్టడమే నాకు చాలా కష్టం అయిపోయింది. సో అన్నీ సర్ది పెట్టుకొని ఇంకా చెరుకు గడ కూడా తీసుకున్నాను. సో మా బుజ్జి వినాయకుడిని అయితే చూసేయండి.
మేము మట్టి వినాయకుడినే తీసుకున్నాం. ఎవ్రీ ఇయర్ కూడా మట్టి వినాయకుడినే తీసుకుంటాం అన్నమాట. సో ఫైనల్ కలశం, అలాగే అమ్మవారి విగ్రహాలు, ఇంకా మధ్యలో పసుపు వినాయకుడిని పెట్టి వెండి పూలతో పూజ ఇది చేసాం. సో మా హస్బెండ్ ఇంకా ఆయన వ్రతకథ అంతా కూడా చదువుతూ ఉంటే నేను పక్క నుంచి పూజ అదంతా చేస్తున్నాను. ఏ పండక్కి మిస్ అయినా ఆయనకి ప్రతి పండక్కి బ్యాంక్ అయితే ఉంటుంది. బట్ ఈసారి అయితే హాలిడే కాబట్టి ఆయన అంటే Vinayaka chaturthi ఖచ్చితంగా ఆయన మిస్ అవ్వకుండా ఇంట్లో ఉంటారు కాబట్టి ఆయన చదువుతూ ఉంటే నేను పూజ చేస్తూ ఉంటాను అనమాట. అది ఫైనల్గా ఈ ఇయర్ అయినా మేము అనుకున్నది జరగాలి. మీ బ్లెస్సింగ్స్ కూడా మీరు కామెంట్లో అయితే నాకు చెప్పండి. సో చాలామందికి చాలా డౌట్ ఉంది, నా కోరిక ఏంటో కూడా చాలామందికి తెలుసు, అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో అది ఈ ఇయర్ అయినా తీరాలి. బ్యాక్గ్రౌండ్లో ఎంత ఇబ్బంది, కష్టం, ఏడుపు వస్తుందంటే సో ఈ ఇయర్ అన్నీ కూడా క్లియర్ అయిపోవాలి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. అదే దేవుణ్ణి నేను కోరుకున్నాను. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకుంటాను. ఇంకా దీంట్లోకి వచ్చేస్తే కనుక ఇటుపక్క ప్రసాదాలు, ఇటుపక్క ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టేసుకొని చేసేసుకున్నాను అనమాట. అది ఇంకా నెక్స్ట్ నా డౌట్ అడిగాను కదా, శుక్రవారం మూడో రోజుని 3 రోజులు పెడతాను కాబట్టి మూడో రోజు కదపకూడదు, శుక్రవారం వచ్చిందంటే సాటర్డే మార్నింగ్ కదపాలని. సో సాటర్డే మార్నింగే నేను దేవుణ్ణి కూడా కదిపాను అనమాట. అదండి. ఇంకా దగ్గరలో ఉన్న వినాయకులు ఉంటారు కదా, సో అక్కడికి వెళ్ళి పెట్టేస్తే ఆ పెద్ద వినాయకుడితో నిమజ్జనం చేసేస్తారు. ఈ బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నా, నచ్చితే లైక్ చేయండి.